కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేలో బీసీల లెక్క తప్పిందని కాంగ్రెస్ ఎమ్మెల్సీ teenmar mallanna అన్నారు. శాసనమండలి మీడియా పాయింట్ వద్ద మంగళవారం ఆయన మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే పరిస్థితి లేదని రాష్ట్ర ప్రభుత్వం కుండబద్దలు కొట్టినట్లు చెప్పిందని పేర్కొన్నారు. బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచన ప్రభుత్వానికి లేదని, చేతులు దులిపేసుకునే కార్యక్రమం చేసిందని విమర్శించారు. సొంత పార్టీ ఎమ్మెల్యేలు కలిసి లంచ్ చేస్తే తప్పేంటి అని కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ప్రశ్నించారు. అసెంబ్లీ లాబీలో మంగళవారం మీడియాతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ, అనిరుద్ రెడ్డి నాకు ఫోన్ చేసిన మాట వాస్తవమే, కానీ నేను వెళ్లలేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భేటీ అయితే బయటి పార్టీలకు ఏం నొప్పి? తీన్మార్ mallannaకు ఆయన కులం గురించి మాట్లాడే హక్కు ఉంది, ఇతర కులాలను తిట్టే హక్కు మాత్రం లేదు. ఆయనకు ఇష్టం లేకుంటే పార్టీ నుంచి బయటకు వెళ్లి మాట్లాడుకోవచ్చు. teenmar mallanna గెలుపు కోసం నేను, నా కుటుంబం పనిచేశాం. ఈ విషయంపై ఆయనే పార్టీకి నివేదిక కూడా ఇచ్చారు. ఆనాడు మేము రెడ్లు అని గుర్తులేదా అని నాయని ప్రశ్నించారు.
ఇంకా అనగదొక్కడానికి చేసినటువంటి ఒక కుట్ర ఈ నివేదిక. ఈ నివేదికను నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరిస్తలేను. ఇది బీసీల భవిష్యత్తును సమాధి చేయడం కోసం తయారు చేసిన నివేదికగా భావిస్తూ ఈ నివేదికను నేను చెప్పిన ఉత్సబోసి తగలబెట్టండి అని చెప్పిన ఉత్సబోస్తే తగలబడదు కాబట్టి ఈ నివేదికను తగలబెట్టి పారేస్తా ఉన్నాం. ఇది దొంగ లెక్క. ఈ దొంగ లెక్కను ఎట్టి పరిస్థితుల్లో బీసీలు సహించరు. ఇలా ఓటర్ల జనాభా, ఓటర్ లిస్టుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం పిల్లలు చదువుతున్న దానికి ఎంత చూసినా నాలుగున్నర నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఉండాల్సినటువంటి జనాభా లెక్కల్లో నలభై లక్షల మంది బీసీలను కనుమరుగు చేసి ఇలా బీసీల జీవితాలతోటి, బీసీల భవిష్యత్తోటి ఆటలాడుకుంటూ బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఈ నివేదిక దొంగ లెక్క. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క. బీసీ ప్రజలారా అర్థమైపోయింది, వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్లు ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు. ఇవన్నీ దొంగ లెక్కలు. ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి. నూటికి అరవై శాతం మంది ఉన్నటువంటి బీసీలను కేవలం నలభై ఆరు శాతం మంది మాత్రమే హిందూ బీసీలు అని చూపించి బీసీల లెక్కను తొక్కిపెట్టి ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళని పదిహేను శాతంగా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా నిరసనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా. ఇవి బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక, దీన్ని తగలబెడతా ఉన్నాం ఇవాళ. ఇది ఇది దొంగ లెక్క. ఈ లెక్కల ద్వారా బీసీల అస్తిత్వం పోతా ఉంది. అందుకోసమే ప్రజలారా ఈ లెక్కని ఎట్టి పరిస్థితిలో మేము అంగీకరించం. ఇది దొంగ లెక్క, ఇది జానారెడ్డి చేసినటువంటి సర్వే. ఇది ఈ సర్వేని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించం.